నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికి ఉన్నామయా. నీ చెయ్యి చాపి లేవనెత్తినందున జీవించుచున్నామయా. నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికి ఉన్నామయా. నీ చెయ్యి చాపి లేవనెత్తినందున జీవించుచున్నామయ్యా. యేసయ్యా నా మంచి యేసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. యేసయ్యా నా గొప్ప యేసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. యేసయ్యా మా మంచి యేసయ్యా, నీ కృపతో మమ్ము కాపాడితివి. యేసయ్యా మా గొప్ప యేసయ్యా, నీ దయ చూపించి స్వస్థతనిచ్చితివి. నీ చల్లని చూపుతో కరుణించినందున బ్రతికి ఉన్నామయా. నీ చేయి చాపి లేవనెత్తినందున జీవించుచున్నామయ్యా.